పోరా, నీకంటే ఎక్కువ రా. సిరక సిరక, నీ వెనకాల నా తివ్వాలి ఆడ పెట్టిర్రు.
ఆ దంపతులకి వెలిగించివ్వండి.
అరే గ్లాసు లేవు. పోరా నాన్న.
గంటాపండి. అందరూ అక్కడ ఉన్న అఖండం చూసి నమస్కారం చేసుకోండి అమ్మా. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాగణాధిపతి మహిషాసురమర్దిని దేవి నీరాజం సమర్పయామి. నీరు తిప్పండి, సంప్రోక్షండి. ఆద్యం సమర్పయామి. ఓం మధువాదామదాయ మధురక్షంతి మధువాదోదన్హ ముక్కురత్వనత్తన శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి.
ఫోటోలు ఎప్పుడు పడితే అప్పుడు తీయొద్దు. తీయాలి. తీయొద్దని చెప్తున్నా. ఫోన్ పిచ్చి పడుతుంది, తలకాయ ఖరాబ్. నేను నీకు చెప్పిన.
దీర్ఘసుమంగళీ భవ ఇష్టకామ్యాఫలసిద్ధిరస్తు మనోవాంఛాఫలసిద్ధిరస్తు. శ్రీ మహాగణాధిపతి శ్రీ మహాలక్ష్మీదేవి అనుప్రసాద సిద్ధిరస్తు తథాస్తు. ఓం ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం శతం దీర్ఘమాయుష్యం.
ఏముంది అన్న?
వీళ్ళకి ఎట్లా గయ్యాలి కదా బాబా. ఒకదానికి వేసి అమ్మవారికి కదా ఇట్లా
పంచామృతాలు పసుపు కుంకుమ ప్లేట్ తీసుకురావాలి.
స్వామి.
అది ఏముంది నాన్న?
దూరంగా నడవాలి. దాన్ని ముట్టుకోమాకండి అమ్మా.
ఆ దండం పెట్టుకుని తిరగండి, మూడు సార్లు తిరగండి అందరూ.